Hi, welcome to our channel. అందరూ నా పేరు యోగాక్ష అనుకుంటున్నారు. యోగాక్ష మా డాటర్ నేమ్, నా పేరు లావణ్య. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 104. ఆద్య అయాన్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి, జాగ్రత్త, ఈవినింగ్ ఆర్యన్ పిక్ చేసుకుంటాడు, బస్సుల కోసం అటు ఇటు వెళ్ళకండి అని అభి అంటాడు. అదేంటి, బావకి కాలేజ్ ఉంటుందిగా, ఎలా వస్తాడు అని అయాన్ అడుగుతాడు. మీకంటే ముందు బావ కాలేజ్ అయిపోతుంది, అందుకే మీకోసం వస్తాడు, మీరు మాత్రం ఎటూ వెళ్ళకండి, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. దేవాన్షి రుద్ర కూడా కాలేజ్కి బయలుదేరుతారు. ఆర్వి గట్టిగా పట్టుకో, లేదంటే కింద పడతావు అని విహాన్ అంటాడు. అలాగే బావా అని విహాన్ భుజం మీద చేతిని వేసి గట్టిగా పట్టుకుంటుంది. ఆద్య అయాన్ లోపలికి వెళ్ళగానే స్టూడెంట్స్ అందరూ చాలా హడావిడిగా కనిపిస్తూ కాలేజ్లో ఏదో సెలబ్రేషన్ జరుగుతుంది అన్నట్లు ఉంటుంది. కాలేజ్ గ్రౌండ్ మధ్యలో నిలబడి తన చుట్టూ ఒక రౌండ్ వేసుకుని చూస్తూ, అక్క కాలేజ్ ఏంటక్కా ఇంత ఉంది, మన కాలేజ్ దీంట్లో పావు వంతు కూడా ఉండదుగా అని అంటాడు. అవును కన్నా, ఇంత పెద్ద కాలేజ్లో మనం ఇప్పుడు ఎటు వెళ్ళాలి? అయినా కాలేజ్ అంతా ఈ హడావిడి ఏంటి కన్నా, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటుంది. అక్క భయపడకు, రా నేను ఉన్నాగా అని చెయ్యి పట్టుకుని తీసుకెళ్తాడు. ఎలాగో ఆ సముద్రంలో ఈత కొట్టుకుంటూ ఎండీ గారి రూమ్ దగ్గరికి చేరుకుంటారు. బయట ఉన్న ప్యూన్ని చూసి ఎండీ గారిని కలవాలి అని చెప్తారు. ఎండీ గారు ఇంకా రాలేదు తల్లి, అందులోనూ ఈరోజు కాలేజ్ ప్రోగ్రాం ఉందిగా, స్టూడెంట్స్ సార్ని ఇక్కడ వరకు రానివ్వరు, ఆయన్ని అక్కడే ఆపేస్తారు, మిమ్మల్ని ఎప్పుడూ కాలేజ్లో చూడలేదు అని అంటాడు. బాబాయ్, మేము ఈ కాలేజ్కి కొత్త, న్యూ అడ్మిషన్, అందుకే ఒకసారి సార్ని కలవడానికి వచ్చాము అని అయాన్ అంటాడు. ఓ, న్యూ అడ్మిషనా? అయితే సార్ మీ గురించి స్టాఫ్కి చెప్పే ఉంటారు, స్టాఫ్ రూమ్ చూపిస్తాను, అక్కడ వాళ్ళతో మాట్లాడండి, సార్ వచ్చాక నేను మీకు చెప్తాను, అప్పుడు వచ్చి సార్ని కలవండి అని అంటారు. అలాగే బాబాయ్ అని అతనితో కలిసి స్టాఫ్ రూమ్కి వెళ్తారు. సార్, న్యూ అడ్మిషన్ అంట, సార్ రాలేదు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని అంటాడు. ఓకే, వాట్స్ your names అని అక్కడ ఒక లెక్చరర్ అడుగుతాడు.
దేవాన్షి, అయాన్ అని చెప్తారు. ఓ మీరేనా? సార్ ఆల్రెడీ మీ గురించి చెప్పారు. మీరు ఇప్పుడు క్లాస్కి వెళ్ళండి. రంగయ్య వాళ్ళకి క్లాస్ చూపించు అని చెప్పి మీరు ఇక్కడ సైన్ చేసి వెళ్ళండి అని అంటాడు. సరే అని సైన్ చేసి రంగయ్య వెనక వెళ్తారు. అమ్మ, మీరు క్లాస్లో బ్యాగ్స్ పెట్టి ఆడిటోరియంకి వెళ్ళండి, అందరూ అక్కడే ఉంటారు. ఈరోజు కాలేజ్లో అవార్డు ఫంక్షన్ ఉంది అని చెప్తాడు. అలాగే అని బ్యాగ్స్ పెట్టిన వెంటనే ఆడిటోరియం దగ్గరికి తీసుకెళ్ళి వదులుతాడు. ఇద్దరు లోపలికి వెళ్తారు. చాలాసేపు ఒక అమ్మాయి అయాన్ని కనిపెడుతూ ఉంటుంది. ఏంటే అతన్ని అలాగే చూస్తున్నావు అని తన ఫ్రెండ్ అడుగుతుంది. బాగున్నాడు కదా అందుకే, చూడవే ఎలా ఉన్నాడో, కొంపదీసి ఇతను కూడా ఎండి సార్ ఫ్యామిలీ మెంబర్ కాదుగా, వీళ్ళనెప్పుడూ కాలేజీలో చూడలేదు అని అంటుంది. అతడిని చూస్తుంటే సార్ ఫ్యామిలీ అతనిలాగే ఉన్నాడు, ట్రై చేయడం వేస్ట్ అని అంటుంది. ఏ అలా మాట్లాడకు, ఒకవేళ తను న్యూ స్టూడెంట్ అయితే అని అంటుంది. అది తెలుసుకోవాలంటే అతని పక్క సీట్ ఖాళీగానే ఉంది, ఎవరు రాకముందే వెళ్ళి అక్కడ కూర్చో, అతని గురించి తెలుసుకో అని అంటుంది. గుడ్ ఐడియా అని ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళిపోతుంది. డైరెక్ట్గా వెళ్ళి అయాన్ పక్కన కూర్చుని, హాయ్, మీరు న్యూ స్టూడెంటా, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు అని అంటుంది. మీకు కాలేజ్లో ఎవరు న్యూ స్టూడెంట్, ఎవరు ఓల్డ్ స్టూడెంట్ అని ఎంక్వైరీ చేసే పోస్ట్ ఏమైనా ఉందా అని చిరాగ్గా చూస్తాడు. అమ్మో, వీడు నేను అనుకునేంత సాఫ్ట్ కాదు, అసలు నేను అడిగిందేంటి, వీడు చెప్తుందేంటి అని ఒకలా ముఖం పెట్టుకుని, అలాంటి పోస్ట్ ఏమీ లేదు, కొత్తగా కనిపిస్తున్నారని క్యాజువల్గా అడిగాను అంతే అని అంటుంది. కన్నా ఎందుకురా అంత సీరియస్ అవుతావు అని చిన్నగా చెప్పి, ఏమీ అనుకోకు, వాడు కొంచెం ఇంట్రోవర్ట్ టైప్, ఎవరితో ఎక్కువ మాట్లాడడు. నా పేరు ఆద్య, ఫైనల్ ఇయర్ స్టూడెంట్, ఇతను మా బ్రదర్ అయాన్ అని అంటుంది. అయాన్ సీరియస్గా ఆద్య వైపు చూసి అక్క అని అంటాడు. అరే ఈరోజే కాలేజ్కి వచ్చాం, కనీసం ఎవరితో మాట్లాడకపోతే ఎలారా, మనకి యాటిట్యూడ్ అనుకుంటారు, మన మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుంది అని అంటుంది. అక్క నువ్వు మాట్లాడుకో, కానీ నా గురించి చెప్పకు అని చెప్పి, హలో కొంచెం దూరంగా ఉండి మాట్లాడు, ఎందుకు మీద పడతావు అని చిరాకు పడతాడు.
ఇంతలో స్టేజ్ మీద అనౌన్స్మెంట్ వినిపిస్తుంది. Welcome to our MD Rudra sir and correspondent Devanshi madam అనగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు, అరుస్తూ ఉంటారు. అయాన్, ఆద్య మాత్రం దేవాన్షి పేరు వినగానే ఆశ్చర్యంగా చూస్తుంటారు. అక్క, దేవాన్షి అంటే బావ వాళ్ళ మదర్ కదా అని అంటాడు. హా అవును, కానీ ఆ పేరు ఇంకా ఎవరు పెట్టుకోరా ఏంట్లే అని సర్ది చెప్పుకుంటారు. ఇంతలో రుద్ర వెనుక దేవాన్షి ఇద్దరు స్టేజ్ మీదకి వస్తారు. వాళ్ళని చూడగానే ఇద్దరు స్టన్ అయిపోతారు. దేవాన్షి స్టేజ్ మీద నుంచి అయాన్ని చూసి కళ్ళెగరేస్తుంది. అక్క, ఇది చీటింగ్ అని అయాన్ అంటాడు. ఓయ్, ఏంటి చీటింగ్ అని పక్కన అమ్మాయి అడుగుతుంది. హే, నాకు దూరంగా ఉండు, అసలే కన్ఫ్యూజన్లో ఉంటే నువ్వొకదానివి అని తిట్టుకుంటాడు. అంటే ఈ రౌడీ వాళ్ళదేనా ఈ కాలేజ్? అయితే వేద, ఆర్యన్, విహాన్ ఈ కాలేజ్ వదిలేసి వేరే కాలేజ్లో ఎందుకు జాయిన్ అయ్యారు అని అనుకుంటూ ఉండగానే రుద్ర స్పీచ్ ఇస్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, మన కాలేజ్ తరపున బాస్కెట్బాల్ గేమ్కి వెళ్ళిన మన స్టూడెంట్స్ గెలవడం నాకు చాలా గర్వంగా ఉంది. వారికి మీ కంగ్రాట్స్ తెలపడానికి మన స్టూడెంట్స్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేద్దామా అని అడుగుతాడు. అందరూ ఒక్కసారిగా చేద్దాం చేద్దాం అని అరుస్తూ ఉంటారు. Aryan and team members welcome to the dais అనగానే అందరూ ఆర్యన్ ఆర్యన్ అని పెద్దగా అరుస్తూ ఉంటారు. ఆ పేరు వినగానే ఆద్య గుండె వేగంగా కొట్టుకుంటుంది. కన్నా, అందరూ కలిసి మనల్ని తింగరోళ్ళని చేశారా అని అంటుంది. మామూలుగా కాదు అని అంటాడు. అయితే విహాన్, శ్రీ కూడా ఇక్కడే ఎక్కడో ఉంటారు అని అంటుంది. శ్రీ ఇక్కడే ఉంటే నా పక్కన ఉన్న దాని మూతి ఈపాటికే అప్పడమైపోవాలి, ఇక్కడ లేదేమో అని అనుకుంటాడు. ఇంతలో ఆర్యన్ మాట్లాడుతుంటే అందరూ అరుస్తూ గోలగోల చేస్తారు. అయాన్ పక్కన అమ్మాయి క్లాప్స్ కొడుతూ కావాలనే చేతిని అయాన్ చెయ్యి మీద వేస్తుంటుంది. వేద వచ్చి అయాన్ చేతి మీద ఉన్న ఆ అమ్మాయి చేతిని పట్టుకుంటుంది. అమ్మో చూసేసింది, ఇప్పుడు దీన్ని ఏం చేస్తుందో అని అనుకుంటూ, ఏయ్ ఆ అమ్మాయి చెయ్యి వదలవే అని అంటాడు. అయాన్ వైపు కోపంగా చూస్తూ, ఏంటి వదలాలా అని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. వేద వదులు, ఎందుకు నా చేయి పట్టుకున్నావు అని ఆ అమ్మాయి అంటుంది.
నొప్పిగా ఉందా? మరి మా బావ మీద చెయ్యెందుకు వేశావే అని మింగేసేలా చూస్తుంది. ఏంటి మీ బావ విహాన్ కాకుండా ఇంకో బావ కూడా ఉన్నాడా అని అంటుంది. ఉన్నాడు కాబట్టే బావ అంటుంది. ఇంకోసారి పిచ్చి వేషాలు వేస్తే నా చేతిలో చస్తావు అంటూ అయాన్ చేతిని పట్టుకుని లాక్కెళ్తుంది. హే, నా చెయ్యి వదలవే అని అయాన్ అంటాడు. ఆడిటోరియం నుంచి బయటకు తీసుకెళ్ళి అక్కడ వదులుతుంది. ఎందుకు నన్ను తీసుకొచ్చావు? లోపలింకా మాకు ఏమైనా సర్ప్రైజ్లు ఉన్నాయేమో, మిస్ అయిపోతా, వదులు, వెళ్ళాలి అని కోపంగా అంటాడు. సర్ప్రైజ్ ఎలా ఉంది అని అడుగుతుంది. సర్ప్రైజ్ కాదది, షాకు అని చెప్పి, నువ్వేంటి అందరి ముందు చెయ్యి పట్టుకుని తీసుకొచ్చావు, ఆ అమ్మాయిని తిట్టావు అని అంటాడు. అవునా, ఎందుకో నీకు తెలియదా అని అడుగుతుంది. నాకెలా తెలుస్తుంది అని సీరియస్గా అంటాడు. అంతలో అటుగా వెళ్తున్న అబ్బాయిని, ఓయ్ సుధీర్ ఇటురా అని అంటుంది. వాడికి ఎప్పటి నుంచో వేద అంటే ఇష్టం ఉండటంతో వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి, వేద నువ్వు నన్ను పిలిచావా? ఇదంతా కల నిజమా అని అంటాడు. ఆ అవును, నేనే పిలిచాను. నేను నీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాను, అందుకే పిలిచాను. ఫ్రెండ్స్ అని చెయ్యి ముందుకి చాపుతుంది. వాడు కూడా వేదా చేతిని పట్టుకునేలోపు అయాన్ వేదా చేతిని పట్టుకుని పక్కకి లాగి, సారీ బ్రో, తను సరదాగా అంటుంది, తను మీతో ఫ్రెండ్షిప్ చేయదు, వెళ్ళు అని కోపంగా చెప్పి సీరియస్గా చూస్తాడు. ఆ అబ్బాయి ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేదా చేతిని మెలితిప్పి, ఏంటే షేక్ హ్యాండ్ ఇస్తున్నావు అని అంటాడు. మండిందా? మరి అది నీ మీద చెయ్యి వేస్తే నాకు మండుతుంది అని వేద అంటుంది. చెప్పానుగా, నా మీద కోపం తగ్గే వరకు దూరంగానే ఉండు. నేను దగ్గరికి వచ్చినప్పుడు వెళ్ళమంటే మాత్రం ఊరుకోను. అలాగే ఎవరితో అయినా క్లోజ్గా కనిపించావో అయిపోతావు అని చెప్పి అయాన్ని హక్ చేసుకుని బుగ్గ మీద కిస్ చేస్తుంది. అయాన్ వేద బుగ్గలు రెండు ఒత్తి పట్టుకోగానే చేపల ముందుకి వచ్చిన పెదవులను చూడగానే ముద్దుగా అనిపిస్తుంది. ఇంకోసారి ఇలా అందరి ముందు నన్ను లాక్కొచ్చావంటే అని కింద పెదవిని పట్టుకుని గట్టిగా బైట్ చేస్తాడు.
అబ్బా సచ్చినోడా, నొప్పిగా ఉంది అని చేతితో తడుముకోగానే చిన్నగా బ్లడ్ వస్తూ ఉంటుంది. చూడు బ్లడ్ కూడా వస్తుంది, అక్కడ ఎవరైనా ముద్దు పెడతారు కానీ ఇలా బయట చేస్తారా అని అంటుంది. నేను చేస్తాను, మరి నాకు దూరంగా ఉండమని చెప్పానుగా, ఎందుకు విసిగిస్తున్నావు అని అంటాడు. బావా నీకు చెప్పాను, కావాలంటే కోపం పోయే వరకు నన్ను కొట్టు, అంతేగాని నన్ను దూరంగా ఉండమని చెప్పకు అని అంటుంది. పోవే, ఇంకోసారి నేను నమ్మను అని అయాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎంత దూరం పోతావో పోరా, ఎక్కడికి పోయినా రాత్రికి ఇంటికేగా వస్తావు, అప్పుడు చెప్తాను అని కాలు నేలకేసి కొడుతుంది. అది విన్న అయాన్ సైడ్ స్మైల్ ఇస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ ఎవరి క్లాసులకు వాళ్ళు వెళుతుంటారు. ఆద్య రుద్ర దగ్గరికి వెళ్ళి, రౌడీ నువ్వు కూడా నన్ను చీట్ చేశావు, నేను నీతో మాట్లాడను అని అంటుంది. అయ్యో నిన్నెందుకు చీట్ చేస్తాన్రా, నువ్వు నా బంగారు, మా ఇంటి దేవతవి అని నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. నేను మా డాడీ ఇంటికి దేవతని అని అంటుంది. అవన్నీ నాకు తెలియదు, నువ్వు మా ఇంటి దేవతవి కూడా అని అంటాడు. అయితే కాలేజ్ మీదే అని ఎందుకు చెప్పలేదు అని అంటుంది. అందరూ కలిసి నీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారు, నిజం చెప్పి వాళ్ళ ఆనందాన్ని స్పాయిల్ చేయడం ఇష్టం లేక ఎలాగో తెలుస్తుందిగా అని చెప్పలేదు అని రుద్ర అంటాడు. అయితే విహాన్, వేద, ఆర్యన్ అందరూ ఇక్కడే ఉంటారుగా అని అడుగుతుంది. ఇక్కడే ఉంటారు, కానీ ఆర్యన్ రాకపోవచ్చు, వాడు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడుగా, ఆ వర్క్ చూసుకుంటూ ఫైనల్ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతాడు అని రుద్ర అంటాడు. అవునా, కానీ ఎందుకలా? కాలేజ్కి సరిగా రాకపోతే ఎగ్జామ్స్కి ఇబ్బంది అవుతుంది కదా, ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయ్యాక స్టార్ట్ చేయాల్సింది నేను అని డల్గా అంటుంది. ఏమైందంట నా బంగారానికి, డల్ అయిపోయింది అని తల మీద చెయ్యి వేసి నిమురుతూ, వాడు కాలేజ్ టాపర్, ఎగ్జామ్స్ గురించి వాడికి ఎలాంటి టెన్షన్ లేదు, అయినా నువ్వు చెప్పావు కాబట్టి వాడికి కుదిరినప్పుడల్లా రమ్మని చెప్తాను అని రుద్ర అంటాడు. నిజంగానా అని మెరిసే కళ్ళతో అడుగుతుంది.
నిజంగానే ప్రామిస్ అని చెప్పి, సరే క్లాస్కి వెళ్ళు, లేట్ అవుతుంది. నీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నాతో చెప్పు, లేదంటే మీ అత్తకైనా చెప్పు అని అంటాడు. అలాగే అని రుద్ర బుగ్గల మీద కిస్ చేసి హక్ చేసుకుని వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఆద్యని అలాగే చూస్తూ, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను ఇలా చూస్తానని అనుకోలేదు. అంతా కలలా ఉంది. నా పాత అబ్బిని నాకు తిరిగిచ్చావు. వాడు ఎంత నరకాన్ని అనుభవించాడో, వాడి బాధ బయటకు కనిపిస్తే నా చెల్లెలు ఇంకా కృంగిపోతుందని వాడిలో వాడే నరకాన్ని అనుభవించాడు. కానీ ఈరోజు వాడు ఏం కోల్పోయి బాధపడుతున్నాడో అది వాడికి తిరిగి వచ్చింది. వాడి కూతురు తిరిగి వచ్చింది. నా కోడలు వచ్చింది. నా బంగారు తల్లి, ఎంత ఏడిపించావు మా అందరినీ. నా కొడుకుని మళ్ళీ మామూలు మనిషిని చేశావు. ఇప్పుడే నువ్వు మా ఇంటి మహాలక్ష్మివని అరిచి చెప్పాలని ఉంది. నీకు త్వరగా అంతా గుర్తు రావాలి అని హ్యాపీ స్మైల్ ఇస్తూ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.